హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మనం ఇంతకు ముందే రెండు మూడు సార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. విషయం ఉరుకుందీరన్న క్షేత్రంది. అక్కడ వసతులు సరిగా లేకపోవడంతో, కనీస వసతులు కూడా పూర్తిగా వసతులు సరిగా లేకపోవడంతో రెండు మూడు సార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ అధికారుల వైఫల్యంతో ఇంతవరకు ఏది కూడా ఎక్కడేసింది అక్కడే ఉంది. వాళ్ళు వైఫల్యం అనే చెప్పొచ్చు ఆ విషయాన్ని. పూర్తిగా కనీస వసతులు, లేడీస్కి ఏదైనా స్నానాలు చేసుకుంటే వాళ్ళకి బట్టలు మార్చుకునేదాన్ని వసతులు కూడా కల్పించలేకపోయారు. అదే టెంకాయల పేరుతోన 20 రూపాయలు ఎక్కువ వసూలు చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు అనమాట. అది దర్శనం పేరుతోన నాలుగు దర్శనాలు పెట్టారు. నాలుగు దర్శనాలు అవసరమా? రెండు ఉంటే సరిపోతుంది కదా. ఒకటి విఐపి దర్శనం, ఒకటి సర్వదర్శనం, రెండు ఉంటే సరిపోతుంది అనుకున్నాము. ఒకటి వికలాంగులకి, ఆడబిడ్డలు, చిన్న చిన్న పిల్లలు ఎత్తుకొచ్చిన వాళ్ళకి ఒకటి పెడితే సరిపోతుంది అనుకున్నాము. వాళ్ళు నాలుగు పెట్టినారు అనమాట. నాలుగు పెట్టుకుని డబ్బులే వసూలు చేస్తున్నారు. కానీ ఫ్రీ ఉచిత దర్శనం అనేది చాలా తగ్గించినారు, పూర్తిగా తగ్గించినారు అనమాట. దాని మీద మేము రెండు సార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది. కానీ అధికారుల స్పందన అయితే ఇంతవరకు ఏమీ మనకి రాలేదు. అందుకే ఆందోళన చేపట్టే విధంగా ముందుకు పోదామని ఆలోచన చేస్తున్నాము. ప్రతి ఒక్క విషయం అలాగే చేస్తున్నారు అనమాట. అసలు కనీసం ఇంతకు ముందు మన హిందూ బంధువులందరూ వెళ్ళి అక్కడ ఆ ఏరియాలో ఉండి మనం నైవేద్యం చేసుకుని భగవంతునికి ఇచ్చే పరిస్థితి ఒకప్పుడు. ఇప్పుడు ఆ పరిస్థితి అంతా శూన్యమనే చెప్పొచ్చు అనమాట. ఎక్కడంటే కనీసం ఆటోలు 8 కిలోమీటర్లు ఆగిపోయినాయి నిన్న. 8 కిలోమీటర్లు ఆటోలు ఆగిపోతే అక్కడ స్టాండ్ ఎక్కడుంది? కనీసం వచ్చే ఒక ఆటో కానీ వచ్చిన వ్యక్తులు కనీసం అక్కడ వంట వండుకుని మనం నైవేద్యం చేసేవారు ఒకప్పుడు. అటువంటివన్నీ శూన్యమనే చెప్పొచ్చు అనమాట. రాబోయే తరాల్లో ఇంకా ఇంకా హీనంగా తయారు చేస్తారని మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున ఆందోళన చేపట్టాము. ఇంకా ఇప్పటి వరకు కూడా ఏ స్పందన మనకు లభించలేదు. మళ్ళా ఇలాగే సాగితే ఉరుకుందీరన్నలో కూడా అక్కడ పోయి ఏవో గారి ఆఫీస్ దగ్గర మనం ధర్నా చేపట్టాలనుకున్నాము. అందరూ కూడా ఈ విషయంలో ప్రతి హిందువు కూడా దీన్ని అందరూ చైతన్య విధంగా అందరూ రావాల్సినదిగా కోరుతున్నాము. అందరూ కూడా జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
బంధువులందరికీ నమస్కారం అండి. ఇందాకే భీమరెడ్డి గారు ఉరుకుందీరన్న సమస్యల గురించి చెప్పారు. ఇది అక్షరాల వాస్తవం. హిందూ భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తూ దోపిడీ చేస్తున్నారు ఎండోమెంట్ శాఖ. ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో ఉరుకుందీరన్న ఉత్సవాలు, నోములు అర్పించడం ఇవన్నీ జరుగుతుంటుంది ప్రతి సంవత్సరం. ముందుగానే అక్కడ స్నాన ఘాట్లు కానీ, రోడ్డు వ్యవస్థ కానీ, రోడ్లు కూడా మరమ్మతు చేస్తూ చేయాలనే జ్ఞానమే లేదు. ఇంత ఆదాయం వస్తుంది దేవాలయంలో, కనీస భక్తులకు కనీస వసతులు కూడా కల్పించలేకపోతున్నారు. ఇది మాకు చాలా సిగ్గుచేటు అనిపిస్తుంది. పార్కింగ్ వ్యవస్థ కానీ, స్నానాలు, బట్టలు మార్చుకోవడంలో కానీ, ఆడ నైవేద్యాలు వంట చేసి దేవునికి నైవేద్యం అనాదిగా వస్తున్న ఆచారం. ఈ వ్యవస్థలు ఏది కల్పించడం లేదు. వర్షం వస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇవన్నీ ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతున్నాము. త్వరలోనే ఇవన్నీ ఇప్పుడు ఆర్డీఓ గారికి కూడా మెమోరాండం ఇస్తా ఉన్నాము. దాని మీద చర్య తీసుకోవాలని ఆయన కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇదంతా మంచిగా జరుగుతుందని ఆశిస్తున్నాము. నమస్కారం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కి. అందరికి నమస్కారం. ఈరోజు ఆదోని గణేష్ ఉత్సవ సమితి పెద్దలందరూ కూడా కలిసి మన సబ్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. రాబోయే ఉత్సవాల గురించి, మనకు వచ్చే నెల 7వ తేదీ వినాయక ఉత్సవ ఏర్పాట్లు ప్రారంభమవుతాయి, ఉత్సవాలు ప్రారంభమవుతాయి కాబట్టి దానికి సంబంధించినటువంటి విషయాల గురించి కూలంకషంగా చర్చించడం కోసం పెద్దలందరూ కలిసి మన గౌరవ అధ్యక్షులైనటువంటి అధ్యక్షులైనటువంటి ఎగిటి ప్రతాప్ గారు, గౌరవ అధ్యక్షులైనటువంటి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు మన సమితి ఉపాధ్యక్షులైనటువంటి విట్టా రమేష్ గారు, మిగతా అందరూ కూడా వచ్చి ఉన్నారు. వారందరూ కూడా ఈ లోపల మాట్లాడినటువంటి విషయాల్ని చెప్పవలసిందిగా ప్రతాప్ గారిని కోరుతున్నాం. అట్లా పో.
ఆదోని హిందూ బంధువులందరికీ నమస్కారం అండి. నీలకంఠ గారు చెప్పినట్లు 7వ తేదీ నుంచి గణేష్ ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. ఆ విషయం మీద ఆల్ డిపార్ట్మెంట్ మీటింగ్స్ కండక్ట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడానికి ఆర్డీఓ దగ్గరికి వచ్చి మేము మాట్లాడడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి త్వరలోనే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళని కలిపి మీటింగ్ కండక్ట్ చేస్తారు. ఈ సంవత్సరం చాలామంది అధికారులు అందరూ కొత్త వాళ్ళే రావడం వల్ల ఆదోని ఉత్సవాది అవగాహన ఉందో లేదో తెలియదు. వాళ్ళందరికీ ప్రతి సంవత్సరం ఎలా జరుగుతుందో ఆ ఏర్పాట్లన్నీ చేయాలని చెప్పి వాళ్ళకి సూచించాలని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. త్వరలోనే ఆ మీటింగ్ కండక్ట్ చేసి దీన్ని సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాం.
బోలో గణేష్ మహారాజ్ కి.
నమస్కారం. సూచన ప్రతి విగ్రహ స్థాపన చేసే కమిటీ వాళ్ళకందరికీ ఈసారి గణపతిని అతి పెద్దదిగా కూర్చోబెట్టరాదని వాళ్ళకందరికీ సూచనలు ఇస్తున్నాం. కారణం ఏంటంటే ఈ ఉత్సవం తీసుకోవడానికి భారీ విగ్రహం వల్ల కరెంటు తీగలంతా ఇదే అవుతుందని చెప్పేసి ఊరంతా లైట్ చేసి అందరికీ ఇబ్బంది కలుగుతుందని వాళ్ళందరికీ అయినంత చిన్నదిగా కూర్చోబెట్టాలని చెప్పేసి వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే తొందరగా బయలుదేరి తొందరగా నిమజ్జన కార్యక్రమాలన్నీ జరగాలని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, సూచించడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఉరుకుని తీరనేది ఒక పెద్ద సమస్య అయింది.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.